ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. పురూరవుడు ఊర్వశిని వివాహం చేసుకుంటాడు. వీరిరువురికి 8 మంది సంతానం కలుగుతారు. ఈ 8 మంది కూడా గొప్ప వీరులు, అంతేకాకుండా దివ్యమైన బల సామర్థ్యాలు కలిగిన వారు. వీరిలో ఆయువు అనేటటువంటి పెద్ద కుమారుడు పేరు ఆయువు. అతనికి నహుషుడు, వృద్ధశర్మ, రజి, రసుడు, విపాప్మ అనేటటువంటి కుమారులు కలిగారు. వీరు ఐదుగురు కూడా చాలా గొప్ప పరాక్రమవంతులు, మహారథులుగా పేరు పొందారు. వీరిలో రజి అనే అతనికి 100 మంది సంతానం. ఈ 100 మందిని కూడా రాజేయులు అని పిలుస్తారు. ఈ రజి అనే అతను విష్ణుమూర్తి కోసం తపస్సు చేసి విష్ణుమూర్తిని ప్రత్యక్షం చేసుకుంటాడు. విష్ణుమూర్తి యొక్క వరం వల్ల దేవతలను రాక్షసులను జయించగలిగిన సామర్థ్యం కలిగిన వాడవుతాడు రజి. సరే, ఇలా ఉండగా కొంతకాలానికి దేవతలకి రాక్షసులకి భయంకరమైన యుద్ధం వస్తుంది. దేవతల తరపున దేవతలందరికీ కూడా నాయకత్వం వహించింది దేవేంద్రుడు, రాక్షసులకి నాయకత్వం వహించింది ప్రహ్లాదుడు. సరే, వీరి ఇరుపక్షాల మధ్య జరిగినటువంటి భయంకరమైన యుద్ధము ఎన్ని రోజులు గడుస్తూ ఉన్నా కూడా యుద్ధం జరుగుతోంది తప్ప ఏ ఒక్కరికి ఆధిక్యం రావట్లేదు. అంటే ఎవరో ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు అనేటటువంటి స్థితి రావట్లా. ఇద్దరు సమానంగా పోరాడుతున్నారు. దాంతో చాలా కాలం యుద్ధం చేసి చేసి ఇక ఎవ్వరూ కూడా ఆధిక్యంలోకి రాకపోవటంతో విసుగొచ్చినటువంటి దేవతలు రాక్షసులు ఇద్దరూ కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మాలో ఎవరు గెలుస్తారు అని చెప్పి బ్రహ్మదేవుడిని అడుగుతారు. మీరు ఓ మాట చెప్పండి, మాలో ఎవరు గెలుస్తారు, ఎవరు గెలిస్తే వాళ్ళకే మేము ఆధిపత్యం వహించేస్తాం, వాళ్ళకి ఆధిపత్యాన్ని ఇచ్చేస్తాము, మిగిలిన వాళ్ళని ఓడిపోయినట్లుగా ఒప్పుకుంటాము అని చెప్పి బ్రహ్మదేవుడిని అడగటంతో బ్రహ్మదేవుడు దేవతల పేరో రాక్షసుల పేరో చెప్పకుండా ఏమని చెప్పాడంటే రజి యుద్ధంలో గెలుస్తాడు అని చెప్తాడు. ఆ మాట చెప్పటంతో ముందుగా రాక్షసులు వెళ్తారు రజి దగ్గరికి. విష్ణుమూర్తి యొక్క వరం వల్ల ఆయన దేవతల్ని రాక్షసుల్ని కూడా జయించగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడు అయ్యాడు కదా. దాంతో ముందుగా రాక్షసులు రజి దగ్గరికి వెళ్తారు. రజి దగ్గరికి వెళ్ళి తమ తరపున యుద్ధం చేయమని అడుగుతారు. అడిగితే రజి ఒక షరతు పెడతాడు దానికి. అదేంటంటే, మీకు అధిపతిగా నన్ను గనక మీరు అంగీకరిస్తే నేను మీ తరపున యుద్ధం చేస్తాను అని చెప్పి రజి చెప్తాడు. అయితే రాక్షసులందరికీ కూడా రజిని అధిపతి చేయటం ఇష్టం లేక వాళ్ళు మెదలకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
మళ్ళీ తర్వాత దేవతలు రజి దగ్గరికి వస్తారు. దేవతలు కూడా అదే అడుగుతారు, మా తరపున యుద్ధం చేయమని అడుగుతారు. మళ్ళీ అదే షరతు చెప్తాడు, నాకు ఆధిపత్యం ఇస్తే నేను తప్పకుండా మీ తరపున యుద్ధం చేస్తాను, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి రజి చెప్పటంతో వీళ్ళు ఒక్క నిమిషం ఆలోచించి, వాళ్ళందరికీ అధిపతి దేవేంద్రుడు కదా, దేవేంద్రుడు ముందుగా వచ్చి నిన్ను నా తండ్రిగా అంగీకరిస్తున్నాను, నీ పుత్రుడిగా నేను ఉంటాను, అప్పుడు నీకే కదా ఆధిపత్యం ఇచ్చినట్లు, నువ్వు ఎలా చెప్తే నేను అలా వింటాను కదా అని చెప్పి దేవేంద్రుడు అంగీకరించటంతో రజి దేవతల తరపున యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో దేవతలే గెలుస్తారు. సరే, ఇంద్రుడు ఈ రజి కూడా చాలా కాలము ఆ స్వర్గలోకంలో దేవేంద్రుడికి తండ్రిగా ఉండి తర్వాత కొంతకాలానికి తన కుమారుడుగా ఉన్నాడు కదా ఇంద్రుడు, ఆ కుమారుడిని ఇంద్ర సింహాసనంపై, స్వర్గలోకాధిపతి సింహాసనంపై ప్రతిష్ఠ చేసేసి తను తపోవనాలకు వెళ్ళిపోతాడు. సరే, రజి మెదలకుండా తపోవనాలకు వెళ్ళిపోయాడు. కానీ రజికి 100 మంది కుమారులు ఉన్నారని మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, వాళ్ళని రాజేయులు అంటారని కూడా చెప్పుకున్నాం కదా. వాళ్ళు మాత్రం ఈ సంపాదన అంతా కూడా ఈ స్వర్గలోక ఆధిపత్యం మా తండ్రిది, అసలు వారసులం మేము, కాబట్టి ఆ స్వర్గలోక ఆధిపత్యము, యజ్ఞాలలో ఇంద్రుడు తీసుకునేటటువంటి ఈ యజ్ఞ హవిస్సులు అవన్నీ కూడా మాకే చెందాలి అని చెప్పి విజృంభించి ఇంద్రుణ్ణి పదవీ భ్రష్టుణ్ణి చేస్తారు. అంతేకాకుండా యజ్ఞంలో ఉన్నటువంటి హవిస్సును కూడా ఇంద్రుడికి వెళ్లాల్సిన దాన్ని కూడా వాళ్లే లాక్కుంటారు. దాంతో ఇంద్రుడు వాళ్ళ గురువు అయినటువంటి, దేవతల గురువు అయినటువంటి బృహస్పతి దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్పి, గురుదేవ మీరే మమ్మల్ని రక్షించాలి అని ప్రార్థించటంతో బృహస్పతి కరుణించి తన యొక్క మంత్ర ప్రభావంతో తన యొక్క నీతి బలమున, అదేవిధంగా మంత్ర బలమున మళ్ళీ తిరిగి బలవంతుడిగా, ఇంద్రుణ్ణి బలవంతుడిగా చేస్తాడు గురువు బృహస్పతి. చేయటమే కాకుండా ఈ రజిపుత్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని అనేక విధాలుగా మభ్యపెట్టి, ఇందులో ఏముంది, దైవారాధనలో ఏముంటుంది అని చెప్పి వాళ్ళని హేతువాదులుగా తయారు చేస్తాడు. హేతువాదులు అంటే ప్రతిదానికి ప్రశ్నిస్తారు. అమ్మా నాన్న కాళ్ళకి దండం పెట్టమంటే దండం ఎందుకు పెట్టాలి, హలో ఎందుకు చెప్పకూడదు అంటారు. అదేవిధంగా అరిటాకులో భోంచేయండి అంటే అరిటాకులోనే ఎందుకు భోంచేయాలి, కంచంలో ఎందుకు చేయకూడదు అని అడుగుతారు. ప్రతిదాన్ని ప్రశ్నించే వాళ్ళలాగా చేసి పురాతనం నుంచి వస్తున్నటువంటి ఆచారాలు, దైవారాధన ఇవన్నీ కూడా మూఢాచారాలుగా కొట్టిపడేసేలాగా చేస్తాడు. దాంతో వాళ్ళంతా కూడా దైవారాధన, అదేవిధంగా నిత్య సంధ్యావందనాలు, ధర్మకార్యాలు అన్నిటినీ వదిలేసి హేతువాదులుగా తయారైపోతారు. హేతువాదులుగా తయారవటంతో వాళ్ళు ధర్మహీనులయ్యారు కదా. ధర్మహీనులు ఎప్పుడైతే అయ్యారో ఇంద్రుడికి అవకాశం చిక్కింది. వెను వెంటనే వాళ్ళని ఓడించేసి తన రాజ్యాన్ని, తన హవిస్సుని మళ్ళీ తిరిగి పొందాడు ఇంద్రుడు.
రజి యొక్క పుత్రుల గురించి చెప్పుకున్నాం కదా. మొదటి కుమారుడైనటువంటి నహుషుడు, అతని యొక్క సంతతి గురించి కూడా చెప్పుకుందాం. నహుషుడికి 7 సంతానం. వాళ్ళంతా కూడా సంతాన వృద్ధి కలిగిన వారు, వంశవృద్ధి చేసేవారు. వీరందరిలో కూడా ఏడుగురిలో కూడా పెద్దవాడైనటువంటి యతి అనే అతను చిన్నప్పటి నుంచే కూడా వైరాగ్య భావాలతోటి తపస్సు నిమిత్తం వెళ్ళిపోతాడు. వివాహం చేసుకోడు, సంతానాన్ని కనడు, చిన్నప్పుడే తపస్సు నిమిత్తం వెళ్ళిపోతాడు. రెండో వాడైనటువంటి యయాతి ధర్మ ప్రకారం, అంటే పెద్ద కుమారుడు రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు కాబట్టి రెండో కుమారుడికి రాజ్యాన్ని ఇస్తాడు. ఈ యయాతి ధర్మ ప్రకారం చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తాడు. ఇతనికి, ఈ యయాతికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య రాక్షస గురువు శుక్రాచార్యుడి కుమార్తె అయినటువంటి దేవయాని. రెండో భార్య రాక్షస రాజు వృషపర్వుడు అనేటటువంటి రాజు కుమార్తె అయినటువంటి శర్మిష్ట. వీరిద్దరి వల్ల ఇతనికి 5 సంతానం కలుగుతారు, 5 కుమారులు కలుగుతారు. అయితే కొంతకాలానికి ఇతనికి ఒకానొక కారణం చేత భయంకరమైన వార్ధక్యం వస్తుంది. ఆ వార్ధక్యాన్ని కుమారులకిచ్చి కుమారుల యొక్క యవ్వనాన్ని తాను తీసుకోవాలని 5 కుమారుల్ని అడుగుతాడు. మొదటి నలుగురు అంగీకరించరు. ఆఖరి వాడు అంగీకరించి తీసుకున్నందుకు గాను తన రాజ్యానికి అతన్నే వారసుణ్ణి చేస్తాడు, తర్వాత రాజును చేస్తాడు అని చెప్పి సూత మహాముని చెప్పటంతో శౌనకాది ఋషులు సూత మహాముని ఈ విధంగా అడుగుతారు. ఏమని అడుగుతారు అంటే, ఓ మహానుభావ, ఈ యయాతి మహారాజుకి రాక్షసుల గురువు శుక్రాచార్యుడి యొక్క కుమార్తెతో ఎలా వివాహం జరిగింది? ఆ రాక్షస రాజు కుమార్తెతో ఎలా వివాహం జరిగింది? ఇది విచిత్రంగా ఉంది. అది కాక 5 సంతానం అన్నావు. 5 సంతానంలో సాధారణంగా పెద్దవాడిని రాజుగా చేస్తారు కదా, లేదా రెండో వాడిని చేస్తారు. ఆఖరి వాడిని చేయటం ఏ విధంగా న్యాయసమ్మతమయ్యింది? అలాగే ఇతనికి వార్ధక్యం ఎలా వచ్చింది అకస్మాత్తుగా? వార్ధక్యాన్ని ఎలా కుమారులకిచ్చి కుమారుల యవ్వనాన్ని తను తీసుకోగలిగాడు? ఆ చరిత్ర అంతా కూడా మాకు సవివరంగా చెప్పండి అని చెప్పి చెప్పటంతో సూత మహర్షి యయాతి మహారాజు యొక్క చరిత్రని చెబుతూ ఉన్నాడు. మరి యయాతి మహారాజు యొక్క చరిత్ర ఏంటో, ఆ విశేషాలేంటో మన తదనంతర వీడియోలో ఆ విశేషాలన్నింటినీ కూడా తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.